Hi everyone, hope you all are doing good. నేనైతే ఒక నియర్ బై ఫామ్కి వెళ్ళేసి వచ్చాను. అక్కడ ఈ పంప్కిన్స్ తీసుకొచ్చాను. ఒక టూ క్యూట్ పంప్కిన్స్ చూసారు. యా, సో ఈ పంప్కిన్స్తో నేను ఇప్పుడు ఏదైనా రెసిపీ ట్రై చేద్దాం అనుకున్నాను. కర్రీ అలా అయితే కొంచెం కష్టం తినడానికి అని చెప్పి I wanted to try pumpkin cake.
చూసారా ఇక్కడ క్యూట్ క్యూట్ పంప్కిన్. ఇది ఇక్కడ బేసిక్గా హాలోవియన్ డెకరేషన్స్కి అండ్ ప్రతి ఇంటి ముందు పెట్టుకుంటారనమాట ఈ హాలోవియన్ టైంలో. సో ఈ పంప్కిన్తో I wanted to try initially some curry, but later ఇది బేక్ చేసి పంప్కిన్ కేక్ లాగా చేయడమే బెటర్ అనిపించింది. సో ఇక్కడ మీరు చూస్తే అన్నీ పంప్కిన్ మొత్తం నేను పీసెస్లా కట్ చేసుకున్నాను అండ్ అవి సీడ్స్ స్టోర్ చేసుకున్నాను. ఇలా ఒక జార్లో తీసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని ఫైన్గా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా కంప్లీట్ ఫైన్ మిక్స్ చేసుకున్నాక అండ్ ఇంకొంచెం ఉంటే నేను అది మిక్సీ చేశాను మొత్తం. ఇక్కడ మొత్తం ఫైన్ కన్సిస్టెంట్ కన్సిస్టెంట్గా పంప్కిన్ చేసుకున్నాను. అండ్ అండ్ ఆల్సో మనం త్రీ ఎగ్స్ తీసుకోవాలి. త్రీ ఎగ్స్ తీసుకొని ఇలా బ్రేక్ చేసి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి ఆ త్రీ ఎగ్స్ని. ఇక్కడ మీరు చూసారు కదా, నేను మొత్తం ప్రాపర్గా త్రీ ఎగ్స్ని కం మిక్స్ చేసేసాను. And also we need to add oats powder. Oats powder add చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం కంప్లీట్గా, ఎలాంటి లమ్స్ అలా ఏం లేకుండా. ఇక్కడ మొత్తం నేను ఓట్స్ పౌడర్ మిక్స్ చేస్తున్నాను. అండ్ ఆల్సో యాలకుల పొడి కొంచెం మొత్తం ఫైన్గా గ్రైండ్ చేసుకొని యాలకుల పొడి అండ్ ఆల్సో బేకింగ్ పౌడర్. ఇక్కడ నేను ట్రే తీసుకొని మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నా. You can also add butter and also టే completely take in to the tray. Tray చేసుకున్న ట్రేలోకి తీసుకొని అందులో ఫిల్ చేసేసుకొని అండ్ ఓవెన్లో పెట్టేసుకోవడమే. Three seventy five degrees and also for almost forty minutes bake చేసుకున్నాను. And also on top of it I added pumpkin seeds and melon seeds. And ఇక్కడ నేను melon farm and sunflower farm మొత్తం క్యాప్చర్ చేశాను ఆ వీడియోస్ అన్నమాట. Do watch it and enjoy, and please consider subscribing to the channel.